ఒక మనిషి బ్రతికి ఉన్నాడు అనడానికి సాక్ష్యం మన గుండె కొట్టుకోవడమే. గుండె కొట్టుకోవడం మానేస్తే మనిషి బ్రతకడు అనే విషయం అందరికీ తెలిసిన విషయమే. మరి అదే గుండె ఒక్కసారిగా ఆగిపోతే heart attack వచ్చింది అంటాం. ఇప్పుడున్న ఉరుకులు పరుగుల జీవితంలో మనిషికి గాని మనసుకు గాని విశ్రాంతి అనేది లేకుండా పోయింది. దానితో ఆరోగ్యంపై దృష్టి తగ్గుతుంది. దానితో చాలా మంది ఇప్పుడు యుక్త వయసులోనే heart attack వచ్చి చనిపోతున్నారు. వరల్డ్ హెల్త్ ఫెడరేషన్ వివరాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా గుండె జబ్బులతో మరణిస్తున్న వారి సంఖ్య 17.1 మిలియన్ ఉందట. ఇక భారత్లోనైతే 2.4 మిలియన్ల మంది మరణిస్తున్నారు. శరీరానికి విశ్రాంతి లేకపోవడం, అనారోగ్యకరమైన ఆహార అలవాట్లు, సిగరెట్లు, పనిలో ఒత్తిడి కారణంగా ఎక్కువగా heart attack వస్తుంది అంటున్నారు డాక్టర్స్. ఒకవేళ heart attack వచ్చిన తర్వాత ఆ నొప్పిని తగ్గకుంటే మనిషి బ్రతకడం చాలా కష్టం. కానీ ఆ నొప్పిని మనం తగ్గిస్తే మాత్రం ఖచ్చితంగా మనిషి బ్రతికే అవకాశం ఉంటుంది. మరి ఆ నొప్పిని ఒక నిమిషంలో తగ్గించవచ్చని డాక్టర్స్ నిరూపించారు.